Hi friends, welcome to my channel. ఈ రోజు వచ్చేసి డే ఎయిటీన్ అండి. డే ఎయిటీన్ ఎంత వెయిట్ ఉన్నామో ఏంటో చూద్దాము, Weight update. So weight చూసే ముందు నేను ఏం తిన్నామో చెప్తాను ఒకసారి. వాటర్ ఎయిటీన్ డేలో కూడా పెడతాను చూడండి, ఎవరన్నా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి మేము ఏం తిని ఇంతలా తగ్గుతున్నామో ఏంటి అన్నది. నిన్న ఏం తిన్నాము అంటే మార్నింగ్ వచ్చేసి స్ప్రౌట్స్, అలానే ఒక బనానా తిన్నామండి బ్రేక్ఫాస్ట్ కింద. అలాగే లంచ్కి వచ్చేసి బాస్మతి రైస్, పెరుగు పచ్చడి, అలా
బాస్మతి వైట్ రైస్.
కాకరకాయ ఫ్రై తిన్నామండి. ఈ మూడు తిన్నామాట లంచ్కి వచ్చేసి. అలాగే ఈవినింగ్ డిన్నర్ కింద ఒక శాండ్విచ్ చేశానండి, స్వీట్ కార్న్ చీజ్ శాండ్విచ్ చేశాను ఒక్కొక్క బ్రెడ్తో. ఒక ఒక శాండ్విచ్ అంటే హాఫ్ స్లైస్ ఒక బ్రెడ్డే శాండ్విచ్, అది ఇంట్లో ప్రిపేర్ చేసిందేనండి. అలానే ఒక సీతాఫలం తిన్నామండి, ఫ్రూట్. అలానే పడుకునే ముందేమో ఇంక గ్రీన్ టీ తాగి పడుకున్నామండి. ఇది తిన్నామండి నిన్న ఫుడ్ అన్నది తీసుకున్నాం. తీసుకుని ఈరోజు ఎంత వెయిట్ తగ్గామైనా చూద్దాము. నిన్న మా వారు వచ్చేసి one forty two point one ఉన్నారు. సో ఈ రోజు వెయిట్ చూద్దాం, ఈ రోజు వెయిట్ ఎంత ఉన్నారు ఏంటో అన్నది. సో మీరైతే వెయిట్ మిషన్ ఎక్కండి. ఈ రోజు వచ్చేసి one forty one point four ఉన్నారు. అంటే నిన్నటికి ఈ రోజుకి seven hundred grams weight loss అయ్యారు. ఓ మా వారు చాలా బాగా వెయిట్ లాస్ అవుతున్నారండి డైలీ. ఎందుకంటే జిమ్లో బాగా కష్టపడుతున్నారు. టూ టైమ్స్ కూడా మార్నింగ్ ఈవినింగ్ కూడా టూ టైమ్స్ జిమ్కి వెళ్తున్నాం. సో మళ్ళీ ఎక్కారు, ఎన్నిసార్లు ఎక్కినా కూడా one forty one point four. So అంటే సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్. One one forty two one forty two point one ఈరోజు one forty one point four అంటే సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గారన్నమాట. సో ఇదైతే మా వారి వెయిట్ అప్డేట్ అన్నమాట. ఇప్పుడు చూద్దాం నా వెయిట్ ఎంత ఉన్నానో ఏంటి అన్నది.
ఫ్రెండ్స్, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. నిన్న వచ్చేసి భాగ్య ఎంత ఉంది?
Ninety one point one five
Ninety one point one five. Same food diet అయితే సేమ్ తీసుకుంది. నేనేం తీసుకున్నానో ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసింది కదా, సేమ్ ఫుడ్ డైట్. సో ఇప్పుడు ఆమె వెయిట్ చెక్ చేద్దాం. ఎక్కువ భాగ్య ఈమె వచ్చేసి నైంటీ పాయింట్ సెవెన్ ఫైవ్కి వచ్చింది. ఇంకోసారి ఎక్కువ తగ్గింది బాగానే, around three hundred.
four hundred grams
నిన్న ఎంత ninety one point one five కదా, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గింది. నైంటీ పాయింట్ సెవెన్ ఫైవ్ అంతే అండి. ఈ వెయిట్ మిషన్ చాలా పర్ఫెక్ట్గా చూపించేస్తుంది, కొత్తది కదా, అసలు ఏ ఫ్లక్చుయేషన్స్ ఉండవు. కరెక్ట్ ఒకసారి ఎక్కినా రెండుసార్లు ఎక్కినా అంతే, ఒకటే weight. Ninety point seven five.
seven five
Okay, నిన్నకి ఈ రోజుకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గింది మా, నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గినాను. సో వెయిట్ లాస్ అనేది చాలా బ్యూటిఫుల్గా అయ్యింది నిన్న ఈ రోజుకి, ఎక్సలెంట్ రిజల్ట్స్.
మొన్న కూడా మొన్న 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 నుంచి నిన్న కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్. ఫుడ్ దాన్ని రిలేటెడ్ ఫుడ్ చూసుకోవాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. మేము ఒక విషయం చెప్తున్నాం అంటే డైలీ ఒక డైలీ ఒకటే ఫుడ్ అయితే తినం, డైలీ మారుస్తూ ఉంటాం. That is the plus. Daily ఒకటే వెయిట్ ఫుడ్ తిన్నా కానీ మీరు స్ట్రక్ అయిపోతుంది వెయిట్. స్ట్రక్ అవ్వకుండా ఉండాలంటే ట్రై డైలీ ఫ్రూట్స్ కానీ, morning protein food like sprouts కానీ అవి చేంజ్ చేస్తూ ఉండాలి. ప్రోటీన్ ఫుడ్ తింటాం ఒకరోజు, బాయిల్డ్ ఎగ్ తింటాం ఒకరోజు, డిఫరెంట్ వెయిట్ స్ట్రక్ అయింది అనిపించినప్పుడల్లా మారుస్తాం. ఒకరోజు శనగలు తింటాం, ఒకరోజు రాజ్మా తింటాం. స్ట్రక్ అయింది అనిపించేస్తే ఇమీడియట్గా ఫుడ్ డైట్ అనేది మారుస్తాం. కాకపోతే ప్రోటీన్ ఫుడ్ తింటాం, కాకపోతే ఫుడ్ డైట్ అనేది మారుస్తాం. మా మా ఆఫ్టర్నూన్ అయితే బాస్మతి రైస్, బాస్మతి రైస్ అంటే బిర్యానీ కదండి, బాస్మతి రైస్ తోటి వైట్ రైస్ చేసుకుంటాం. సో అది చాలా ప్లస్, వెయిట్ అనేది చాలా తక్కువ తగ్గుతాం,
ఎక్కువ తగ్గుతుంది.
ఎక్కువ సారీ ఎక్కువ తగ్గుతాం. సో మామూలు రైస్కి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, బాడీకి పట్టదు. చాలా తక్కువ తింటాం, ఎందుకంటే అది బా వైట్ రైస్ కింద చేసుకుంటాం కాబట్టి ఎక్కువ తినబుద్ధి కాదు, తక్కువ తింటాం. ఫస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ అలవాటు కాకపోయినా కానీ మీకు మెల్లమెల్లగా అలవాటు అయిపోతుంది. స్టార్టింగ్ మాకు కూడా అట్లా అనిపించింది, వాసన వస్తూ ఉంటుంది, బాస్మతి రైస్ కాబట్టి బాస్మతి స్మెల్ వస్తూ ఉంటా ఉంటుంది. ఇంకా అలా ఒక three four days five days తిన్నారంటే అలవాటు అయిపోతుంది. ఆల్మోస్ట్
వన్ ఇయర్.
వన్ ఇయర్ నుంచి తింటున్నాం. సో మాకేమీ తేడా తెలుస్తలేదు. ఇప్పుడు నార్మల్ రైస్ తింటేనే మాకు ఏదో రకం ఉంటుంది, బాస్మతి రైస్ తింటేనే కొంచెం సాటిస్ఫైడ్ లెక్క ఉంటుంది. అలా అండి. ఇంకా ఈ వెయిట్ అప్డేట్ అనేది మేము నాది one forty four one forty five నుంచి పెడుతున్నాం. భాగ్య వచ్చేసి నైంటీ ఫైవ్ నుంచి పెడుతున్నాం, నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి పెడుతున్నాం. దానికంటే ముందు నుంచి కూడా మేము డైట్ చేసినాం, కానీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. అప్పుడు భాగ్య వచ్చేసి వన్ నాట్ వన్ ఉండేది, one nought three one nought one ఉండేది. నైంటీ ఫైవ్కి వచ్చింది. నేను వన్ సిక్స్టీ టూ ఉండేది, వన్ ఫార్టీ ఫైవ్కి వచ్చిన. కుదిరితే ఫొటోస్ అని ఉంటే పెడతాం. సో మీకు ఆ డీటెయిల్స్ కూడా కుదిరితే ఇస్తాం. ఓకే అండి, please like, share and subscribe. Thanks for watching. Bye bye.